అన్నం మంచిగా అయిపోయింది కదా, పువ్వు పువ్వు ఉడికేసింది. ఆలుగడ్డ కూడా అయిపోయింది. దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. దోశలు పోసుకోవడానికి ఫస్ట్ చట్నీ చేసుకుంటున్నాం. చట్నీ ఎక్కువ రావాలి, టేస్టీగా రావాలంటే ఏమేమి చేస్తే అవుతాయో మీరు చూడండి. చట్నీ టేస్ట్గా ఉంటుంది, ఎక్కువ ఒదిగి వస్తుంది. దోశలు క్రిస్పీ క్రిస్పీగా మంచిగా టేస్ట్గా రావాలంటే ఏమేమి వేసుకుంటే టేస్ట్ ఉంటాయో మీకు చెప్తా నేను. వంట చేయడం రావాలే కానీ గిన్నెలు ఎట్లుంటే ఏమవుతుందండి? వంట చేయడం రానప్పుడు గిన్నెలు ఎంత కాస్ట్లీ గిన్నెలు ఎంత మంచిగా ఉన్నా అనవసరమే కదా. పల్లీలు వేగినాయి, తీసి పక్కకు వేసుకుందాం. చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి కొద్దిగంత ఆయిల్ పోసుకొని జీలకర్ర జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక్కటే టమాటా, రెడ్ కలర్ టమాటా, కొంచెం ఒక్క ఉల్లిగడ్డ. ఇట్లా ఇట్లా చేసి మీరు చట్నీ చేయండి, పల్లీ చట్నీ. మీరు ఎంత బాగుంటుందో మీరే కామెంట్ చేస్తారు. సూపర్ ఉంటుంది అసలు. టేస్ట్కి టేస్టీ ఉంటుంది. మనం చింతపండు వేసుకుంటాం కదా చట్నీ నూరేటప్పుడు, అది అవసరం లేకుండా టమాటా ఉల్లిగడ్డ వేసుకుంటే తింటుంటే అదో రకమైన టేస్ట్, సూపర్ టేస్ట్. లైట్గా కొద్దిగంత ఉప్పు. ఇట్లా చేస్తే ఇట్లా చేసినామంటే ఓ హోటల్లో చేసిన టేస్ట్ వస్తుంది. కొత్తిమీర ఉంటే వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. నాకు అదే ఈరోజు కొత్తిమీర లేదు. ఉల్లిగడ్డలు అన్నీ దూరగా వేగినాయి కదా, ఎల్లిపాయల ముద్ద కచ్చపిచ్చ దంచుకొని వేసుకోవాలి. ఇంకా మం కొద్దిగా మరి కొంచెం ఉప్పు వేసుకొని ఇప్పుడు మనం చట్నీ రెడీ చేసేసుకుందాం. దీన్ని దింపి పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం దోశలకు ప్రిపేర్ చేసేసుకుందాం.
దోశల పెంక పెట్టేసుకున్నాం కదా, ఇది పెట్టి సిమ్లో పెట్టేస్తే మనకు దోశ పెంక మెల్లగా వేడెక్కుతుంది మంచిగా. ఈలోపు చట్నీ రెడీ చేసేసుకుందామండి. చట్నీ రెడీ అయిపోయింది కదా, చట్నీ రెడీ అయిపోయింది కదండి. దీంట్లోకి తాలింపు వేసేసుకుంటే సరిపోతుంది. ఇక బంద్ చేసుకున్నాక కొద్దిగా ఇంగువ కొంచెమే లైట్గా. ఇప్పుడు ఇది చట్నీలో వేసేసుకుందాం. పల్లి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేసేసుకుందామండి. సూపర్ టేస్ట్ పల్లి చట్నీ, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎంత టేస్ట్ ఉంటుందో మీరే చూస్తారు. ఫస్ట్ ఆయిల్ మొత్తం ప్యాన్కి పెట్టుకోసుకోవాలి. పెంకకు రుద్దుకున్నాక ఈ దోశల పిండిలో నేను ఏమేం కలిపినంటండి, కొన్ని అటుకులు, కొంచెం అంతే శనగపప్పు, మినప్పప్పు, రేషన్ బియ్యం, కొన్ని మెంతులు, ఇంకేమైనా మర్చిపోయినా అంతే. ఇక ఇవన్నీ వేసి పట్టేసుకుంటా. సూపర్ వస్తుందండి దోశ మాత్రం, టేస్ట్ కూడా అదిరిపోతుంది అసలు. ఒకసారి మీరు ట్రై చేయండి తప్పకుండా. రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయి. అటుకులు వేసుకున్నాం కదా, శనగపప్పు, కొన్ని మెంతులు వేసుకుంటే ఇంకా కొంచెం ఏదో తెలియని టేస్ట్ యాడ్ అవుతుంది అన్నట్టు మినప అది మెంతుల వల్ల. ఓకేనా? ఇప్పుడు దోశ వేసేసుకుందాం. పెంక బాగా వేడెక్కినాక వేస్తే మంచిగా వస్తుంది.
చూసారు కదా ఎట్లా వచ్చిందో, సూపర్గా వస్తుందండి. టేస్ట్ కూడా అదిరిపోతుంది. అటుకులు అవి నేను చెప్పినవి అన్నీ వేసుకుంటే సూపర్ టేస్టీ దోశ రెడీ అయిపోతుంది. పిల్లలు తింటామంటే తెమ్మంటారు. చిన్న చిన్న మార్పులో పెద్ద పెద్ద టేస్ట్ని తీసుకొస్తాయండి. ఏదైనా అంతే, మనం చేసుకునే ఓపికని బట్టి ఉంటుంది. ఎక్కువ పిండి పోస్తే ఎక్కువ పెద్దగా అవుతుంది. పలసగా కావాలంటే పలసగా పోసుకోవచ్చు, చిక్కగా కావాలంటే చిక్కగా పోసుకోవచ్చు. పలసగా పోసుకుంటే ఇట్లా ఇంకా పలసగా వస్తుంది. మనం దిబ్బరొట్టెలాగా కావాలనుకుంటే మాత్రం పిండి మాత్రం చిక్కగా కావాలి. పలసగా వస్తే ఇట్లా వస్తుంది. అయ్యో జారి కింద పడ్డది. చూశారు కదా, చూసారు కదా ఫ్రెండ్స్, దోశలు క్రిస్పీ క్రిస్పీ దోశలు సౌండ్ వస్తున్నాయి చూడండి. మనం ఇట్లా పల్ మనకి ఇంకా కరుకు కరుకు కావాలంటే పిండి పలసగా చేసుకోవాలి, మెత్తగా కావాలనుకుంటే పిండి చిక్కగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, చట్నీ ఇట్లా చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నాకు బాగా ఆకలి ఇస్తుంది ఫ్రెండ్స్, తింటా ఇక నేను. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే ట్రై చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.